శ్రీ Varahi మాత్రే నమః. శ్రీ Varahi దుర్గా శక్తి పీఠమునందు 25/7/2025 శుక్రవారం నాడు అన్నదానం నిర్వహించు భక్తుల పేర్లు కాకినాడ వాస్తవ్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతి గారు, అలాగే ప్రధాన అర్చకులైనటువంటి భమిడిపాటి శ్రీనివాస్ శర్మ గారి యొక్క కుమారుడు భమిడిపాటి రియాన్స్ దత్తా గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజైతే పీఠం వద్ద అన్నదానం నిర్వహించడం జరిగిందండి. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, వీరు చేసే ప్రతి పనిలోనూ అమ్మవారు తోడుగా ఉండాలని, వీరి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, సుఖీభవ సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్ని దానముల కన్నా అన్నదానం మిన్న. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అలాంటి అన్నదానంలో ప్రతి ఒక్కరూ పాల్పంచుకొని అమ్మ కృపకు పాత్రలు కావాలని మనసారా కోరుకుంటూ శ్రీ Varahi మాత్రే నమః.